హలో ఫ్రెండ్స్, నమస్తే అందరికీ. ఈరోజు నేను చూపిస్తున్న వీడియో అయితే పాలకూర. ఆకుకూరలో పాలకూర చాలా ఎక్కువగా ఆకుకూరలు తినాలని చెప్తారు కదా. ఈ పాలకూరలో టమాటాలు వేయకూడదని చెప్తూ ఉంటారు. కానీ దీనికి టమాటా వేయకపోతే టేస్ట్ అనేది కూడా బాగుండదని మనం ఎంతో కొంత టమాటా వేస్తూనే ఉంటాము. అలా టమాటా వేయకుండా ఈ పాలకూరని ఎలా చేసుకోవాలో ఈరోజు మన వీడియోలో అయితే మీకు చూపిస్తాను. టమాటాకు బదులుగా నేనైతే చుక్కకూర వేసుకుంటున్నాను. ఎందుకంటే చుక్కకూర చాలా పుల్లగా ఉంటుంది. ఈ పాలకూరకి చుక్కకూర కాంబినేషన్ అనేది బాగుంటుంది, టేస్ట్ కూడా బాగుంటుంది రెండింటిని. పాలకూర పచ్చివాసన అనేది రానే రాదు చుక్కకూర అనేది వేసుకుంటే. అందుకని ఈరోజు నేను మీకు పాలకూర చుక్కకూర కలిపి ఎలా వండాలో ఈ వీడియోలో అయితే చూపిస్తాను ఫ్రెండ్స్. ముందుగా వీటిని అయితే శుభ్రంగా కడిగేసుకొని కట్ చేసి ముక్కలుగా కట్ చేసి పక్కన పెట్టుకోవాలి. నేను ఇప్పుడు వీటిని కట్ చేస్తాను. ఇప్పుడు పాలకూర చుక్కకూరని ఇలా విడివిడిగా కోసుకోవాలి.
నా కొడుకులా రాలేకపోతే ఎంత విలువగా ఉంటుంది.
వేసుకోవాలి. ఆవాలు, ఎండుమిరపకాయలు కూడా వేసుకోవాలి. రెబ్బలు వీటిని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోనే ఒక పెద్ద సైజు ఉల్లిపాయ కూడా కట్ చేసుకొని ఇప్పుడు ఇందులో రుచికి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. కూర కట్లకి అయితే 2 చెంచాల కారం అయితే తీసుకున్నాను. ఇది కూడా ఆయిల్లోనే వేసి వేయించుకుంటున్నాను. ఇలా వేగిన తర్వాత ముందుగా అయితే పాలకూర వేసుకోండి. అందుకే విడివిడిగా నేనైతే కట్ చేస్తున్నాను. ఫస్ట్ పాలకూర వేసి కొద్దిసేపు వేయిస్తే చుక్కకూర పులుపు కదా, కొద్దిగా ఆకుకూర లేటుగా ఉడుకుతుంది. ఇలా మొత్తం ఆయిల్లో కలిసేంత వరకు బాగా అయితే కలిపేసుకోండి.
ఏవో సెలవులు వచ్చాయి, డబ్బా తోమేసి ఎత్తి పెడతాను.
ఇలా మూత పెట్టి చిన్న మంట మీద అయితే ముందు ఈ ఆకుకూరను మెత్తగా కొద్దిగా ఉడికించుకొని ఇప్పుడు చుక్కకూర కూడా ఇందులో వేసేసుకోవాలి. ఎటువంటి టమాటాలు వేయకపోయినా పాలకూర టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. మనకి పాలకూర అనే పచ్చివాసన అనేది రాదు. నేను పాలకూర ఎప్పుడు చేయాలన్నా టమాటా వేయకుండా చేయాలనుకుంటే ఈ విధంగానే చేస్తాను. ఇప్పుడు మరొకసారి మూత పెట్టేసి చిన్న మంట మీద అయితే ఉడికించుకోవాలి. స్టవ్ అయితే సిమ్లో పెట్టండి, లేదా నాలా పొయ్యి మీద అయితే చిన్న మంట మీద అయితే పెట్టండి. మనకి మొత్తం చుక్కకూర పాలకూర అనేది మెత్తగా అయితే ఉడికిపోయింది. ఇది రైస్లోకైనా చపాతీలోకైనా ఎందులో వేసుకున్నా చాలా టేస్ట్గా ఉంటుంది. మీరు పప్పు పాలకూర వండుకోవాలన్నప్పుడు కూడా ఇలా ఒక కట్ట చుక్కకూర అనేది వేసుకుంటే టమాటా ఎక్కువ వాడకూడదు అనుకున్నవారు ఇలాగా దీనికి టేస్ట్ అనేది టమాటా టేస్ట్ అనేది వస్తుంది. ఫ్రెండ్స్, నా వీడియో చూసిన వాళ్ళు ఫ్రెండ్స్ మీరు ఒకసారి ట్రై చేయండి. ట్రై చేసి లైక్ చేసి నాకు ఒక సబ్స్క్రైబ్ చేయండి. టమాటా వేయకుండా పాలకూర చుక్కకూర కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు ఇది వేడి వేడి అన్నంలో వేసుకొని పైన ఉల్లిపాయ ముక్కలు వేసుకొని నువ్వుల నూనె వేసుకొని ఒక్క స్పూన్ కూర అయితే సరిపోతుందండి. చాలా టేస్ట్గా అయితే ఉంటుంది. ఈ కూర చేయడం ఎంతమందికి తెలుసో నాకు వీడియోలో కామెంట్లో అయితే చెప్పండి. లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watch.